హాయ్, అందరికీ నమస్తే అండి. మనము ఈరోజు కలగాయ కూర, అన్ని కూరగాయలు కలిపి, వెజిటేబుల్స్ అన్ని కలిపి ఒక కూర రెడీ చేసుకుందాం. మన సంక్రాంతికి చేసుకుంటాం కదా, అలాగే మేము సంక్రాంతికి చేసుకున్నాము. మళ్ళీ ఇంకా కూరగాయలు అన్నీ ఉన్నాయి, అవన్నీ నేను రెడీ చేసి మీకు చూపించాలనుకుంటున్నాను. అయితే దాని నుంచి అది నేను రెడీ చేస్తున్నాను. ఇవాళ పచ్చిమిరపకాయలు వేసాను ఆయిల్ వేసి, తర్వాత ముక్కలన్నీ కట్ చేసి కడిగేసుకున్నాను. దాంట్లో వేసి మొత్తం అంతలో వేసేసుకున్నాను. మీరు చూసారు కదా ఎన్ని ముక్కలు ఉన్నాయో. ముల్లంగి ఉంది, తర్వాత గుమ్మడికాయ ఉంది, ఉల్లికాడ ఉంది, బంగాళదుంప ఉంది, తర్వాత ఎర్రదుంప ఉంది, వంకాయ ఉంది, ఆనపకాయ ఉంది. అన్ని కూరగాయలు వేసి ఇగోండి మగ్గించేసుకుంటున్నాను. నీళ్ళు వేసేసి చక్కగా మగ్గించేస్తున్నాను. సిమ్లో పెట్టేసి మగ్గించేసుకుంటే చక్కగా దగ్గర అయిపోతాయి. అయితే నేను కుక్కర్లో వండుదాము, రెండు విధాలు వేస్తే అయిపోద్ది అనుకున్నాను, కానీ అది సరిపోలేదు. దానికోసం అలా నీకు నాన్ స్టిక్ మార్చేసుకున్నాను తపాలని, ఎక్కువైపోయాయి కదా అందుకోసం. అయితే కూరగాయలన్నీ వేగిన తర్వాత టమాటీలు పైన వేసాను. పైన వేసేసుకొని తర్వాత ఉప్పు వేసుకున్నానండి. మగ్గాలి కదా, ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు వేసాను ఉప్పు. అయితే నేను ఇంకా వంకాయ ముక్కలు సపరేట్గా ఉన్నాయండి, అవి కట్ చేసి అవి తర్వాత వేస్తాను. ఇవి కొంచెం బాగా మగ్గాలి, అవి అయితే తొందరగా అయిపోతాయి వంకాయ. అందుకోసం ఈ కూరగాయలన్నీ ఎర్రదుంపలు, కంద అన్నీ మొత్తం అన్నీ చూసారు కదా, ఉల్లికాడ, బంగాళదుంప అన్నీ వేసి ఒక 10 నిమిషాలు మగ్గనిద్దాము. చక్కగా మగ్గిపోతాయి. ఇగోండి ఇప్పుడు వంకాయలు కట్ చేసి పైన వేసేసాను. వేసి మూత పెట్టేస్తాను. అప్పుడు ఇంక ఇవి కూడా ఇట్నే మగ్గిపోతాయి చక్కగాన. చూస్తున్నారు కదా, ఇగోండి చక్కగా కలగాయ కూర రెడీ అయిపోయి మగ్గిపోయింది, బాగాన ఉడికిపోయినట్టు దగ్గర దగ్గర అయిపోయింది ఆల్రెడీ. ఇప్పుడు 2 స్పూన్లు కారం వేసుకుంటున్నాను. అంటే కొంచెం పెద్ద స్పూన్తో నేను వేసేయడం వల్ల మీకు తెలియలేదు. అయితే ఇగోండి 2 కప్పులు వాటరు, కొంచెం చింతపండు, ఒక 2 నిమ్మకాయలు అంత చింతపండు పిసికేసి నేను చిన్న పులుపు వేసుకుంటున్నాను. అది వేస్తే టేస్ట్ సూపర్గా ఉంటుంది అండి, వేరేగా మారుతుంది మీకు. ఇంకా ఇందులో మీరు బెల్లం ముక్క వేసుకున్నా బాగుంటుంది, నేను వేసుకోలేదు. బెల్లం ముక్క వేసుకున్నా చాలా బాగుంటుంది ముక్క వేసుకుంటే. ఈ కలగాయ కూర చాలా ఎన్నో విటమిన్స్, మినరల్స్, ప్రోటీన్స్ ఎన్నో ఉంటాయండి అందులోని. మేము పండగ టైం తప్ప మిగతా టైంలో వండము. అయితే నేను మా ఉండు కూరగాయలంటే తెలిసి నేను వండేస్తున్నాను, ఇది మీకు చూపిస్తున్నాను. మీరు ఎప్పుడు ట్రై చేయండి, చక్కగా ట్రై చేసి వెజిటేబుల్ అన్నిటితోని వండుకొని తినండి. ఇదిగోండి చక్కగా రెడీ అయిపోయింది, ఉడికిపోయింది. ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందండి ఇది ఏగిసి అన్నీ ఉడకడానికి. ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి ఫినిషింగ్ వరకు అంత టైం పడుతుంది. చక్కగా మరి ఉడకాలి కదా ముక్కలన్నీ. ఇదిగోండి కొత్తిమీర వేసి కలిపేసి కొంచెం ఉడికితే దించేసుకుందాం. అయిపోయిందండి చక్కగాన కలకాయ కూర రెడీ. వెజిటేబుల్ అన్నిటితో కలిపి కర్రీ అండి, సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేసుకోండి, నేను ట్రై చేశాను కర్రీని. నా ఛానల్ చూస్తున్న అందరూ ధన్యవాదాలండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. ఇదిగోండి ఒక 10 నిమిషాలు అయింది, చక్కగా ఉంచేసాను, రెడీ అయిపోయింది. చూసారు కదా. Thank you very much అండి అందరికీ.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి.